ఈరోజు భారీ నీటిపారుదల శాఖ ఆధ్వర్యంలో kadem project నుండి రైతులకు నీటిని విడుదల చేయడం శుభపరిణామం. రబీ పంటలకు మరియు చెరువుల కింద ఉన్న వరి పొలాలకి నీటిని విడుదల చేసిన సందర్భంలో చివరి ఆయకట్టు వరకు నీటిని విడుదల చేయాలి. నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు మరియు నియోజకవర్గం పరిధి ఎంపీలు, ఎమ్మెల్యేలు రైతుల పక్షాన నీటిని విడుదల చేసిన సందర్భంలో వారికి ధన్యవాదాలు తెలుపుతూ బీసీ జాగృతి సేన తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మామిడి విజయ్ రైతుల పక్షాన కోరడం జరుగుతుంది. కాలువలను శుభ్రపరచాలి మరియు చిట్ట చివరి ఆయకట్టు వరకు రబీ పంటలకు కావచ్చు, చెరువుల కింద ఉన్న వరి పొలాలకు కావచ్చు, చివరి వరకు నీటిని అందించే ప్రయత్నం చేసి ఎస్ఆర్ఎస్పీ నుండి కూడా నీరును తీసుకునే ప్రయత్నం చివరి దశలో కూడా చూడాలి. పోయిన సంవత్సరం ఇబ్బందుల పాలైన పంటలున్నాయి, రైతులకు చాలా ఇబ్బంది జరిగిందని గుర్తు చేస్తున్నాము. రైతులు పంటలకి మరియు అపరాల పంటలకి కూడా వెసులుబాటు.